మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరికీ కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అండి. మన దగ్గర అయితే బతుకమ్మ పండగ 3 రోజులు చేస్తున్నారు కదా. కొంతమంది సోమవారము, కొంతమంది మంగళవారము, కొంతమంది బుధవారం. మేమైతే సోమవారం రోజే బతుకమ్మ పండుగనైతే చేసుకున్నాము. సోమవారం బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత ఇంకా మంగళవారం రోజు అయితే సినిమాకి వెళ్దాం అనుకున్నాం అనమాట. మా హస్బెండ్ ఎప్పటి నుండో అంటున్నాడు, సినిమా అఖిల్ ఎగ్జామ్స్ అయిపోయినప్పటి బతుకమ్మ ఏంటి సినిమాకి వెళ్దాము అంటున్నారు. ఇంకా ఏదో ఒక రీజన్తో పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఈ రోజైతే సినిమాకి వెళ్ళాము. ఒక హైలైట్ ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఇలా జరుగుతుందా, మాకే జరుగుతుందా ఎందుకు అర్థం కాదు. మేమైతే మెరాయి అనేటువంటి సినిమాకి అయితే టికెట్స్ బుక్ చేశాడు మా హస్బెండ్ నైట్. తీరా మార్నింగ్ సినిమాకి వెళ్ళాము. సినిమా మనం వెళ్ళాక కూడా అక్కడ ఏ సినిమా వస్తుందని మా సినిమా స్టార్ట్ అయ్యాక తెలుస్తుంది కదా. సినిమా స్టార్ట్ అయిపోయింది, 5-10 మినిట్స్ అవుతుంది. నాకు అసలు అర్థం కావట్లేదు ఈ సినిమా ఏంటి, పేరేంటి. మా హస్బెండ్ చెప్పిన పేరేమో వేరే ఉంది, ఇక్కడ వేరే వస్తుంది ఏంటి అని చూస్తూ ఉన్నాను. మా చిన్నోడు కూడా ఆల్రెడీ ఆ యొక్క సినిమా అనేటువంటి షార్ట్ మూవీ షార్ట్లో చూసారంట 2-3 ప్లేసెస్లో. చూసి మమ్మీ దేవుడికి సంబంధించి ఉంటుంది, ఇక్కడేమో వేరే ఉంది కదా అమ్మ. మా హస్బెండ్ కూడా సేమ్ అదే టైంలో ఇక్కడ ఏంటి ఓజీ మూవీ వస్తున్నట్టుంది, నేనేమో మెరాయి అనేటువంటి మూవీకి టికెట్స్ బుక్ చేశాను. మళ్ళీ ఒకటికి 4 సార్లు చెక్ చేశారనమాట. మేము వెళ్ళింది సినీ ప్లానెట్ వెళ్ళాము సుచిత్రాలో. అది చూస్తే స్క్రీన్ 3లోనే ఉంది, టైమింగ్ సేమ్ ఉంది. వచ్చి నాన్న స్క్రీన్ కరెక్టే ఉందా, టైం కరెక్టే ఉందా నాన్న, ఏఎం ఉందా పిఎం ఉందా నాన్న 4 సార్లు అడిగితే అన్నీ చెక్ చేసాం. మా చిన్నోడు ఎప్పుడు అడిగాడు క్వశ్చన్ పోయేటప్పుడు, నాన్న స్క్రీన్ 3లో ఉందా స్క్రీన్ 2లో ఉందా నాన్న, మళ్ళీ ఒకసారి చెక్ చేయ నాన్న అన్నాడు. తీరా పోయాక చూస్తే స్క్రీన్ 2లో ఉంది. సినిమా అయిపోయాక బయటకు వచ్చాక చూస్తే, మేము వెళ్ళేటప్పుడు బయట పోస్టర్ ఉంది, వచ్చేటప్పటికి ఆ పోస్టర్ కూడా తీసేశారు. టైం అంటే ఇదేనేమోలే అనిపించింది. మరి మనము ఒక సినిమా కోసం అని టికెట్స్ బుక్ చేసుకొని మనం అనుకున్న సినిమా కాకుండా వేరే సినిమా వస్తుంది. మా చిన్న మమ్మీ నేను ఆ సినిమా చూస్తాను మస్తు ఫీల్ అనుకున్నా మమ్మీ, కానీ ఇక్కడ చూసరికి వేరే సినిమా ఉంది మమ్మీ, చూడాలనిపిస్తలేదు మమ్మీ అంటే, నాన్న ఈ సినిమా కూడా బాగానే ఉంది కదా నాన్న చూడొచ్చుగా, వచ్చాం కదా ఇంకా అంతే కదా ఆడవాళ్ళము ఏదైనా డబ్బులు ఏదో కట్టాము అది లేదు కదా అనేసి డిసప్పాయింట్ అయితే వేస్టే కదా. టికెట్ డబ్బులు అయితే ఉత్తగానే రావు కదా, 1000 రూపాయలు అయితే బొక్కనే కదా. ఏం కాదులే నాన్న సినిమా బాగానే ఉంది కదా ఎంజాయ్ చేసే నాన్న అటో ఇటో అయితే కష్టం మీద చూశాను. మొన్నే అనుకున్నాను, మొన్న ఏదో మూవీకి వెళ్ళాము, అదేంటి నరసింహ మూవీకి వెళ్ళినప్పుడు కూడా సినిమా మామిడి కోసమని తీసుకెళ్ళాము. ఆ రోజు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనేసి సినిమా ఎప్పుడైపోతే ఎప్పుడైతే అని ఆగా మేఘాల మీద ఉండే టైం చూస్తూ. అదే ఇప్పుడు టీవీలో వచ్చిన తర్వాత ఎన్నిసార్లు టీవీలో చూస్తాడో సినిమాని అమెజాన్ ప్రైమ్లో పెట్టుకొని. అదే అనుకున్నాను, అబ్బా ఈ సినిమాని మంచి ఇష్టంగా చూస్తే బాగుంది అనేసి. ఇంకా అప్పటికే అనుకుంటున్నాం అనమాట, ఏంటి మనం వేరే స్క్రీన్కి వచ్చామా ఏమైందని. అసలు మనకి మధ్యలో ఇంటర్వెల్ ఉంటుంది కదా, బయటకు వచ్చేసి ఇంకా స్నాక్స్, ఈ యొక్క స్ప్రింగ్ రోల్స్ స్ప్రింగ్ రోల్సా దీన్ని ఏదో అంటారు, పొటాటో రోల్స్ Spring potato, okay spring potato ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేసాం, అస్సలు బాగాలేదు, నచ్చలేదు. 80 రూపీస్ ఏమో. తర్వాత పాప్కార్న్ తీసుకున్నాము. పాప్కార్న్ చిన్న బాక్స్ తీసుకున్నాం 90. ఎప్పుడు కానీ పెద్ద బాక్స్ తీసుకుంటాం కానీ పెద్ద బకెట్ తీసుకుంటాం, ఎందుకంటే మనము అవి వచ్చిన సినిమా ఒకటి అయింది ఇంకోటి కదా, అందరం మూడ్ ఆఫ్లో ఉన్నారనమాట. ఏం కాలేమ్మా తీసుకోండి అన్నాను. ఇక వచ్చేసి మా చిన్న అనమాట, ఇంటర్వ్యూల తర్వాత నా సినిమా మళ్ళీ మార్చారేమో అనుకున్నా మమ్మీ అని. అసలు నాకు సినిమా స్టార్ట్ అయ్యే ముందే ఎప్పుడు కూడా ఆ యొక్క సెక్యూరిటీ గార్డ్స్ లోపల వరకు వచ్చి చూడరనమాట. ఎందుకు ఇన్నిసార్లు లోపలికి బయట తిరుగుతున్నాం, మళ్ళీ ఇంకొకతను ఎవరో మేనేజర్ ఎవరో వచ్చారు చెక్ చేస్తారు ఏంటా అనుకున్నాము. తీరా చూస్తే బిస్కెట్ బిస్కెట్ ఏంది. చాలా ఈ ఓజీ సినిమా కూడా చాలా తక్కువ మంది, సీట్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయన్నమాట. ఇంకా సినిమా చూసేసి వచ్చేటప్పుడు లంచ్ బయట చేద్దాంలే అనుకున్నాము. ఎట్లా నవరాత్రులు నాన్ వెజ్ తినొద్దనే డిసైడ్ అయిపోయాం. నేనైతే 11 డేస్ తిన్నాను. మా వాళ్ళు చెప్పి లాస్ట్ 5 డేస్ అయినా నాన్ వెజ్ తినకుండా ఉండండి అమ్మా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే మా వాళ్ళు వద్దంటే మ్యాక్సిమం ఊరుకుంటారు. సర్లే వెజ్జే తిన్నానులే అన్నారు. అక్కడ సుచిత్ర మనకి ఇప్పుడు సినీ ప్లానెట్ పక్కన ఇంకో రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్దామని. వద్దులేమ్మా మన ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క రెస్టారెంట్కి వెళ్దాము. ఈ రెస్టారెంట్ ఏంటో నాకు అర్థం కాదు. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ బుక్లెట్లో ఒక పేరు ఉంటుంది, ఇదిగోండి SVM అని ఉంటుంది. ఆ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడేమో అదేంటి అరోమా రెస్టారెంట్ అని ఉంటుంది. వాళ్ళు బిల్ ఇచ్చినప్పుడు బిల్లో ఏం పేరు ఉందంటే శ్రీ వెంగమాంబ రెస్టారెంట్ అని ఉంది. మూడింటికి మూడు పేర్లు ఉన్నాయి. ఓహో SVR అంటే ఓకే ఓకే, SVR full pharma, okay okay, Shri Vengamamba restaurant అనమాట. ఫుడ్ టేస్ట్ బాగుంటుంది, రోబో రెస్టారెంట్ కూడా అనమాట. రెస్టో బార్ అంట, రెస్టో బార్. అయితే దీంట్లో ఫుడ్ అయితే బాగుంటుంది. మేమైతే ఇది 4th time అనమాట రావడము. అయితే ఈసారి ఏం తీసుకున్నామంటే first soup, veg hot and sour soup. నాకు ఎందుకు ఫస్ట్ టేస్ట్ చూడగానే నాన్న ఎగ్గు స్మెల్ లాగా వస్తుంది నాన్న అంటే, మనం ఆల్రెడీ వెజ్ అని చెప్పాం కదా మళ్ళీ నాన్ వెజ్ ఎట్లా ఇస్తాను అట్లా ఫీల్ అవుతున్నావేమో అన్నారు. ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుంటున్నాను అనమాట. అదే డైలమాలా ఉన్నాను. అదేముండలే మనం వెజ్ చెప్తే వెజ్జే ఇస్తారు, నాన్ వెజ్ ఏమి ఇయ్యరు అన్నారు. ఈ యొక్క సూప్ తాగుతున్నప్పుడే పన్నీర్ మెజెస్టిక్ తీసుకున్నాము. పన్నీర్ మెజెస్టిక్ కూడా సూపర్గా ఉంది. దాంతోపాటు mushroom సాల్ట్ అండ్ పెప్పర్ తీసుకున్నాము. మష్రూమ్స్ అయితే ఇదే ఫస్ట్ టైం తినడము. ఎప్పటినో అనుకున్న మష్రూమ్ తెచ్చుకొని మష్రూమ్స్తో కర్రీ చేసుకోవాలని. మష్రూమ్ సాల్ట్ అండ్ పెప్పర్ ఇది కూడా సూపర్గా ఉంది. అన్ని ప్రైజెస్ కూడా ఏదైనా మినిమం 320 అలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు వెజ్ హాట్ అండ్ సోప్ సూర్ ఉంది కదా, హాట్ అండ్ సోర్ సూప్ ఉంది కదా, అదైతే ఓన్లీ వన్ బౌల్ వచ్చేసి 130 రూపీస్. మేము ఏంటంటే 2ని 3గా తీసుకున్నాం అనమాట. 2/3 తీసుకున్నాం కాబట్టి 260 రూపీస్ అయింది. ఒకటి 130 రూపీస్. తర్వాత పన్నీర్ మెజెస్టిక్ అన్నాను కదా, 320 రూపీస్. తర్వాత మస్ట్ చూడండి, ఒకటికి 2 సార్లు స్మెల్ చెక్ చేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరికేమో కోల్డ్ అయింది, ఏ లేదు లేదు అని వాళ్ళు అంటున్నారు. ఇది mushroom salt and pepper సూపర్గా ఉంది. ఈ యొక్క మష్రూమ్ అయితే సేమ్ మనకి రొయ్యలు ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది అనమాట. మనము ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ తినము అనుకున్నప్పుడు మష్రూమ్ కానీ పన్నీర్ కానీ తిన్నామనుకుని మంచి రిచ్ ప్రోటీన్ వస్తుంది, టేస్ట్ వైజ్ బాగుంటుంది అనమాట. బాగా అనిపించింది. మా చిన్నోడు అబ్బా మమ్మీ నాకు వద్దు అంటే వాళ్ళ నాన్న సరే పన్నీర్ తీసుకుందాంలే నాన్న, మమ్మీ మష్రూమ్ తినలే, మనం పన్నీర్ తీసుకుందాం అనేసి ఇంకా పన్నీర్ ఒకటి మష్రూమ్ ఒకటి తీసుకున్నాము. ఇంకా రైస్ వద్దులేము, ఇప్పటికే ఫుల్ అయిపోయింది. ఆ సూప్ తాగి ఈ యొక్క మష్రూము తర్వాత పన్నీర్ తినేటప్పటికి టమ్మీ చాలా ఫుల్ హెవీగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు సర్వ్ చేస్తున్నా చూడండి, ఇది వచ్చేసి పన్నీర్. పన్నీర్ ఒక్కొక్క పీస్ చాలా అంత పొడువుగా వస్తుందన్నమాట. బాగుంది. ఇది తినేటప్పుడు ఒకటే అన్నారు మా ఆయన, ఇంట్లోనైతే నువ్వు వెల్లుల్లి కానీ ఈ సర్వ్ చేసే వాళ్ళైతే మంచిగా హ్యాపీగా అనిపించింది. మనతో పాటు ఇలా ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు మంచిగా నవ్వుతూ మంచిగా పలకరిస్తూ పెట్టారనుకోండి, మనకి తినాలి అన్న ఫీలింగ్ అనిపిస్తుంది కదా, మన ఇంట్లో వాళ్ళలానే అనిపించింది అనమాట. బాగుందా, టేస్ట్ మంచిగా ఉందా, ఇది బాగుందా, దీనిలోకి ఇంకేమైనా కావాలా, అలా మంచిగా అడిగారనమాట. మనము టిప్పు వాళ్ళకి ఎంత ఇచ్చినా కానీ మనము మంచిగా పలకరిస్తూ మంచిగా మాట్లాడుతుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది కదా. ఇదిగోండి పన్నీర్ తీసామన్నమాట. పన్నీర్ టిక్కా బాగుంది. సారీ పన్నీర్ టిక్కా కాదు, పన్నీర్ మెజిస్టిక్స్ అంట. మా వాడికి పన్నీర్ ఇష్టము, అది మీద పడుతుంది అనేసి సైడ్కి పెట్టేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంది. ఇది నా ఫోన్లో యాక్చువల్గా ఈ మధ్యలో ఏంటంటే సినిమా చూసి వచ్చేటప్పుడు మధ్యలో బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళేసి మొబైల్ అయితే చూసామన్నమాట. నా ఫోన్ క్లారిటీ మంచిగా వస్తలే ఎప్పటి నుండో అంటున్నాడు మా ఆయన, ఫోన్ చేంజ్ చేయి, ఫోన్ చేంజ్ చేయి, నీట్గా వస్తలేదు కదా అనేసి కెమెరా. యాక్చువల్గా ఒకరోజు ఎప్పుడు నా ఫోను దానిపైన ఏదో పడింది, కెమెరా అనేటువంటిది ఆ రోజు నుండి పోయింది. నాకేమో అబ్బా అవసరమా, నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కానీ యూట్యూబ్లో వీడియోస్ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వచ్చింది లేదు. నేను యూట్యూబ్ కోసమని ఫోన్స్ దగ్గర దగ్గరగా ఒక 6-7 ఫోన్ మినిమం 6 to 7 phones అయితే మార్చాను. 2 సంవత్సరాలకు ఒక ఫోన్ అయితే మార్చాను. ఇప్పుడు నా ఫోన్ కూడా 25,000 పెట్టి కొనుక్కున్నాను. 2 ఇయర్స్ అయితే పాపం మా హస్బెండ్ కూడా నా అన్ని ఫోన్లు మార్చలేరు కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫోను చూసారనమాట. 2 ప్యాటర్న్స్ 2 మోడల్స్ ఏమో చూసారు, వివో ఒకటి ఇంకొకటి ఏదో చూసారు. 42,000 45,000 ఉంది. ఇంకా 60,000 ప్లస్లో తీస్తాను. వద్దమ్మా ఎందుకు నాకు, నిజమే ఫోన్ నీకు కావాల్సిన కెమెరా క్లారిటీ కదా, ఏం కాదు కెమెరా క్లారిటీ ఉంటే వీడియోస్ మంచిగా వస్తాయి, ఏం కాలే తీసుకొని. ఒక్కోసారి అనిపిస్తుంది, ఎంతోమందిని చూస్తూ ఉంటాం కదా బయట, ఫ్రెండ్స్నైనా కానీ జాబ్ చేస్తున్న వాళ్ళ కోసం ఏదైనా కావాలన్నా ఇప్పించే హస్బెండ్స్ చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళతో కంపేర్ చేస్తే బెటర్ కదా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు రూపాయి సంపాదన లేకపోయినా ఇప్పుడు నేను బయటికి వెళ్ళి జాబ్ చేస్తా అంటే వద్దని, సరే నాకంటూ ఏదో ఒక సోర్స్ కోసమని నాకు యూట్యూబ్ చేసుకోవడం ఇష్టం, వీడియోస్ నాకు ఇన్ని సంవత్సరాల ఒక రూపాయి రాకపోయినా ఒకటే మాట అంటే, నీకు వీడియోస్ చేసుకోవడం వల్ల నీకంటూ ఒక ఇంట్రెస్ట్ ఉంది చేసుకోవాలి అని, దానివల్ల నీకు ఏంటి మైండ్కి అయితే స్ట్రెస్ లేకుండా ఉంది, మైండ్ రిలాక్సేషన్ ఉంది కదా. మెయిన్ కావాల్సింది మనము ఏ పని చేసినా మనకు నచ్చింది చేసి దానివల్ల రూపాయి రాకపోయినా నీకైతే హ్యాపీనెస్ ఉంది కదా, అంతే అనుకో. నీకు ఇప్పుడు ఎవరైనా డబ్బులు సంపాదించామంటున్నారా, నీకు నచ్చింది నువ్వు చేసుకో అంటే అంతకు మించి ఇంకా ఆనందం ఏముంది చెప్పు. ఎంతోమందిని చూస్తూ ఉంటాం కదా, లక్ష సంపాదించిన నెలకు 10,000 భార్యకి ఇవ్వడానికి ఈ మొండికేసే మొగుళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని చూస్తే లక్కీ అనిపిస్తుంది. జీవితంలో ఒక్కటి అనిపిస్తుంది, మనకి ఏది ఉందో దాన్నే హ్యాపీగా ఫీల్ అవుతే జీవితం అంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. మనకు లేని దానికోసం పాకలాడొద్దు, మనకున్నంతలో హ్యాపీగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు ఆ ఉన్నదాన్ని అనుభవించేటువంటి అదృష్టాన్ని అయితే ఇస్తాడనిపిస్తుంది. ఇంకా సూప్ తాగుతూ ఇటు పన్నీర్ మెజెస్టిక్స్ తింటూ మష్రూమ్స్ తింటూ ఎంజాయ్ చేస్తూ అదే చెప్పా, ఇంకా చాలే అమ్మ ఇంకా అంతకుమించి ఇంకేం తినమంటే కొంచెం రైస్ తీసుకుందాంలే అన్నారనమాట. జీరా రైస్ తీసుకుందామంటే అమ్మ నాకైతే ఏమొద్దు మీరు ఇద్దరు తినండి అంటే, ఎందుకు ముగ్గురం తిందాము ఒక ప్లేట్ తీసుకుందాం రైస్ అని చెప్పారు. ఫస్ట్ జీరా రైస్ అన్నారు. జనరల్గా మేము వెజ్ తీసుకుంటే జీరా రైసే ప్రిఫర్ చేస్తారనమాట. జీరా రైస్ ఎందుకంటే మనకు మనం తిన్నటువంటి ఫుడ్ మిగిలిన ఫుడ్ అనేటువంటి ఈజీగా డైజెషన్ అవుతుంది కదా, అందుకనే జీరా రైస్ అంటారు. అలా అనేసి ఈసారి ఏమన్నా అంటే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకుందామా అన్నారనమాట. సర్లే తీసుకుందాంలే అన్నాము. ముగ్గురికి చాలా ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోయింది. తర్వాత మా చిన్నోడికి ఇంకోటి గుర్తుకొచ్చింది, ఏంటి అంటే వర్జిన్ మోజిటో. పక్కన వాళ్ళు ఎవరో తాగుతున్నట్టున్నారు. అప్పుడు తాగేటప్పుడు గుర్తుకొచ్చింది. తాగేటప్పుడు గుర్తొచ్చి నాన్న తీసుకుందామా అని అనమాట. కొడుకు అడగడమే ఆలస్యం, వాళ్ళ నాన్న వద్దు అన్న మాట అసలు రాదన్నమాట. ఎందుకంటే ఇంకా మాకున్నది ఎవరు, మావాడు ఒక్కడే కదా. మనం ఎంత చేసినా మన పిల్లల కోసమే కదా. వాడు అడిగేది ఎవరిని, మమ్మల్ని తప్ప ఇంకెవరిని అడుగుతాడు? మాకున్నది వాడొక్కడే, వాడు అడిగేది మమ్మల్ని ఒక్కరిని, అంతకుమించి ఇంకేం లేదు అనేసి సర్లే నాన్న తీసుకో, ఒకరు తీసుకుంటే ముగ్గురం షేర్ చేసుకోవచ్చు, నువ్వు ఒక్కడివే ఏం తినవు కదా అని. ఇదిగోండి జీరా ఏంటి వెజ్ ఫ్రైడ్ రైస్ సూపర్గా ఉంది తెలుసా. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా అనిపించింది.
సూపర్గా ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డెలైట్తోనైతే ఫినిష్ చేసాము. హనీమూన్ డెలైట్తో ఫినిష్ చేసాము. ఆ యొక్క ఐస్ క్రీమ్ ఏమో 170 రూపీస్. ఈ యొక్క జ్యూస్ ఉంది కదా మోజిటో, అదేమో 219 రూపీస్. మొత్తం అయితే 1627 రూపీ 26 రూపీస్ అయింది. మొత్తం 1700 అయితే విత్ టిప్తో అయితే ఇచ్చేసామన్నమాట. వాళ్ళకి ఎంత టిప్పు? 74 రూపీస్. చెప్పా కదా మనకు సర్వ్ చేసేటప్పుడు మంచిగా ఇష్టంగాను మనకి ఏది కావాలి అది. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ ఏమి ఉండరు అనమాట ఈ రెస్టారెంట్లో. నార్మల్గా ఉంటాయి, ఇలా వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, ఇలా పోయే వాళ్ళు పోతూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఈ యొక్క రెస్టారెంట్ వచ్చేసి మనకి బోయిన్పల్లి డైరీ ఫామ్ రోడ్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి డీమార్ట్ పక్కనే అనమాట. డీమార్ట్ తర్వాత అక్కడే మనకి అదేంటి క్లాత్ షోరూమ్స్ కూడా చాలా ఉంటాయి, పేరు గుర్తొస్తలేదు. డీమార్ట్ ఉంటుంది, తర్వాత వచ్చేసి క్లాత్ షోరూమ్స్ చాలా ఉంటాయి, పేరు గుర్తొస్తలేదు. పైననేమో క్లాత్ షోరూమ్స్ వస్తాయి, కిందనేమో మనకి ఈ యొక్క రెస్టారెంట్ వస్తుంది. బాగుంటుంది. ఎగ్జాక్ట్గా డీమార్ట్కి దగ్గరలో. డీమార్ట్లో మనకి ఒకటేమో సుచిత్రాలో ఉంది, ఇంకొకటి వచ్చేసి ఈ యొక్క డైరీ ఫామ్ రోడ్లో ఉంది కదా. ఈ యొక్క డైరీ ఫామ్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క డీమార్ట్కి దగ్గరలోనే అనమాట. అసలు డీమార్ట్కి పోదాం అనుకున్నాం, మర్చిపోయినాం. ఇంక తినేసి ఎగ్జాక్ట్గా ఇక మనకు ఈ యొక్క రెస్టారెంట్ నుండి అదే రూట్లో మేము వచ్చేసేది అనమాట. ఇక మళ్ళీ డీమార్ట్కి ఏమి వెళ్ళలేదు. యాక్చువల్గా మ్యాగీ ఇట్లా అయిపోయి ఉండే, 2-3 ఐటమ్స్ ఉండే తెచ్చుకునేది, పోదామా అనుకున్నాను, ఇంకా మర్చిపోయా. ఇంకా 2-3 ఐటమ్సే కదా, ఇక్కడ పక్కన షాప్లో పోయి తెచ్చుకుంటే అయిపోతుందిలే అనిపించింది. డీమార్ట్కి పోతే నిజం తెలుసా, అవసరం ఉన్నా లేకపోయినా 10 వస్తువులు కొనుక్కొచ్చుకుంటా. ఈ పక్క అదే ఇప్పుడు నాకు మ్యాగీ కావాలనుకున్నాను, అక్కడ 120 రూపీస్ ఉంటే ఇక్కడ 80 రూపీస్ రావచ్చు, 40 రూపీస్ తగ్గుతుంది, తగ్గదని అనట్లేదు. ఆ 40 రూపీస్ కోసమో 100 రూపాయలు సేవింగ్ కోసమో పోయి 4-5 వేలు వేస్ట్ చేసి వస్తాను తెలుసా. అట్లే అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా అట్లా ఫీల్ అవుతారా? ఇంతకుముందు అట్లా ఫీల్ కాకపోయేదాన్ని, కానీ ఈ మధ్య అట్లే అనుకున్నా. మనం డబ్బులు వేస్ట్ చేయడము, దాంతోపాటు మనకు అవసరం లేని అన్నీ తెచ్చుకొని డబ్బు దండగా, ఆ వస్తువు దండగా. ఇప్పుడు మనం తినే ఫుడ్ ఐటమ్స్ అనుకోండి, పప్పులు ఉప్పులు మొన్న అట్లే అయింది, మస్తు తీసుకొచ్చే పప్పులన్నీ పురుగు పట్టేసింది, తర్వాత రవ్వలన్నీ పురుగు వచ్చేసాయి. మొన్న వినాయక చవితి ప్రసాదాల కోసం కావాలనేసి పప్పులు, తర్వాత వచ్చేసి చక్కెరలు అవన్నీ చాలా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చాను. నేను ఇంకా లాస్ట్ 4 డేస్ నేను ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదాలు చేయలేదు కాబట్టి చాలా వరకు మిగిలిపోయాయి. అవి ఇంకా అట్లే ఉండిపోతాయి కదా, పురుగు వచ్చేస్తే తొందరగా. రవ్వలు ఇప్పుడు నేను దొడ్డు రవ్వ సన్న రవ్వ తీసుకొచ్చాను, పప్పులు తీసుకొచ్చాము, ఇప్పుడు పెసర్లు తీసుకొచ్చాను, బొబ్బర్లు తీసుకొచ్చాను. అవన్నీ ఏంటంటే అట్లా ఉంచేసి పాడైపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇదే అన్నమాట హనీమూన్ డిలైట్.
దీంట్లో మనకి 2 ఫ్లేవర్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్, కిందనేమో సన్నటి బ్రెడ్ లాంటిది ఉంది. బ్రెడ్ వేఫర్ అర్థం కాలే. అఖిలేమో మమ్మీ అది బ్రెడ్ కాదు మమ్మీ వేఫర్ ఉంటుంది, దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసి ఇచ్చారు. ఇదిగోండి మా ఆయన పంపకాలు చేస్తున్నారనమాట. పంపకాలు మాత్రం చాలా బాగా చేస్తారు. నాకు మా ఆయనని మా చిన్నని చూసి నేర్చుకోవాలనిపిస్తుంది. ఎక్కడ తారతమ్యం లేకుండా ఎవరిని నొప్పించకుండా అందరికీ మస్తు చేస్తారు తెలుసా. కొన్ని కొన్నిసార్లు అది మంచిగా అనిపిస్తుంది, కొన్ని కొన్నిసార్లు అతికి మించిన మంచితనం కూడా మనకి నెత్తి మీద చేతులు పెడుతుంది అనిపిస్తుంది. ఒకప్పుడు నేను కూడా మంచిగా ఉండేదాన్ని, అందరికీ సహాయం చేసేలా. కానీ అందరికీ చేసేటువంటి మంచి వల్ల మనకు నెత్తి నొప్పి వస్తే అవసరమాలే అనిపిస్తుంది. ఇదిగో చూడండి, మా ఇద్దరికి పెట్టేసిన తర్వాత మా ఆయన దాంట్లో ప్లేట్లో ఏమి ఉండదు చూడండి. ఇప్పుడు ఇది పెట్టేశాడా, తర్వాత మళ్ళీ అయ్యో అఖిల్ ప్లేట్ నాకు చాలా అమ్మ నాకు సరిపోతుందని చెప్పాను, మళ్ళీ పెట్టేసిండు. తర్వాత అఖిల్కి తక్కువైందని మళ్ళీ అఖిల్కి పెట్టేసిండు. నేను అమ్మ చాలా మా ఇద్దరికి మస్తుంది నువ్వు తినేసేయి అన్నాను. అదే అనమాట, అతి మంచితనం కూడా ఇవాళ రేపట్లో మంచిది కాదేమో అనిపిస్తుంది. స్వార్థంగా ఉన్న వాళ్ళే హ్యాపీగా ఉంటారేమో అనిపిస్తుంది. ఏమనంటే నేను బయట ఫ్రెండ్స్తో పాటు వెళ్తాను కానీ అప్పుడు తింటా, మీరు ఇద్దరు నాతో వస్తేనే బయటకు వచ్చేది తినేది అనేసి. ఇంకొన్ని ఫైనల్గా అయితే ఇలా చాలా రోజుల తర్వాత ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. టమ్మీ అయితే ఫుల్. ఆడవాళ్ళం ఇట్లా ఆలోచిస్తాం కదా, దీనికి ఎంత దీనికి ఎంత అని. ఎప్పుడు సినిమా టికెట్ ఎంత అని అడిగాను, వచ్చాక అడిగాను ఎంత అమ్మ అంటే సినిమా టికెట్ 200 రూపీస్ అని చెప్పాను. నేనైతే సినిమాకి వెళ్ళినప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడైనా వాటర్ బాటిల్ అయితే నేనే క్యారీ చేస్తాను. ఆ బయట దొరికేటువంటి ఆ water bottle plastic water bottle వాడే కంటే మనం వెళ్ళేటప్పుడు మంది మనం బాటిల్ తీసుకెళ్ళామనుకోండి, అటు డబ్బులు సేవ్ అవుతుంది, దాంతోపాటు ఒక ప్లాస్టిక్ బాటిల్ మనము భూమిలోకి పాడేసే కాకుండా ఉంటుంది అనిపిస్తుంది. ఒక వాటర్ బాటిల్ రెస్టారెంట్లో తీసుకుంటే 80 రూపీస్, అదే వాటర్ బాటిల్ మనం ఇంట్లోకి వెళ్ళి పట్టుకపోయినాం అనుకోండి హ్యాపీ కదా. సినిమాకి వెళ్ళేటప్పుడైనా ఒక వాటర్ బాటిల్ పట్టుకపోయినాం అనుకోండి ఈజీగా ఉంటుంది. దాని ప్లేస్లో చూడండి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకున్నాం. ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు అమ్మ ఇంత ప్రైజా అనిపిస్తుంది. యాపిల్స్ తీసుకున్నాను 200 రూపీస్ కేజీ. అదేంటి ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు అమ్మ ఇంత అయిందా అనిపిస్తుంది. ఇలాంటి జంక్ ఫుడ్లు బయట తింటప్పుడు ఎన్ని వేలు అయినా లెక్కలు పెట్టాం కదా. మీరు అంతేనా? అంతే కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనము ప్రతి రూపాయి కూడా ఒకటికి నాలుగు సార్లు లెక్క వేసుకొని చేస్తేనే జీవితం అంటే ముందుకు వెళ్తుంది.